Hi, hello, welcome back to my channel. ఈరోజు మీకు చాలా యూజ్ అయ్యే ఐడియా తీసుకొచ్చానండి. డెలివరీ తర్వాత చాలామందికి హెయిర్ ఫాల్ అనేది చాలా ఉంటుంది. నాకైతే చాలా హెయిర్ ఫాల్ అయ్యిందండి, జుట్టు జుట్టే పోయింది. మనకు హెయిర్ ఫాల్స్ అయితే చాలా టెన్షన్ అవుతుంది కదండి. నాకైతే జుట్టు చాలా ఊడిపోతుంది, ఏం చేయాలి అసలు, ఏం టిప్స్ వాడాలి అని చాలా టెన్షన్ వేసింది. అప్పుడు నేను యూట్యూబ్లో సెర్చ్ చేస్తూ చేస్తూ ఉండగా నాకు ఒక మంచి టిప్ అనేది దొరికింది. అది నేను ఇప్పుడు యూజ్ చేశాను. ఇప్పుడే కాదు, నేను డెలివరీ అయినప్పటి నుండి ఈ టిప్ అనేది యూజ్ చేస్తూనే ఉంటాను. మా డాడీ మబ్బున్నే లేచి మందారం పువ్వులు, మైదాకు, కరివేపాకు, మందారం ఆకులు అన్నీ తెంపి పెట్టాడండి. నేనైతే కోకోనట్ ఆయిల్ యూజ్ చేశాను. మీరు డైలీ ఏ ఆయిల్ యూజ్ చేస్తారో ఆయిల్ వేసినా సరే. నేనైతే 3 బాటిల్స్ కోకోనట్ ఆయిల్ తీసుకున్నాను. అందుకే మందార పువ్వులు, మందార లీవ్స్, కరివేపాకు, మైదాకు సరిపోవని చాలా ఎక్కువ క్వాంటిటీలోనే తీసుకున్నాను. ఫస్ట్ మనం ఒక బగోనే తీసుకొని మనం ఏ ఆయిల్ అయితే వాడతామో ఆయిల్ ఆ బగోనెలో వేయాలి. అది కొంచెం హీట్ అయిన తర్వాత మైదాకు, కరివేపాకు, మందారపు ఆకులు, మందారం పువ్వులు అవన్నీ వేయాలి. ఇవన్నీ మంచిగా ఆయిల్లో మంచిగా మరగాలి. హలో హలో, ఈ విషయం గుర్తుంచుకోండి, ముందుగా సిమ్లో మాత్రమే చేయాలి ఇది. అది మంచి కలర్ వచ్చే వరకు ఉంచుకోవాలి. మనకు తెలిసిపోతూనే ఉంటుంది, ఎందుకంటే మంచి స్మెల్ అనేది వస్తుంది. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసి హీట్ అనేది పోయే వరకు పక్కకు ఉంచుకోవాలి. తర్వాత ఆయిల్ అనేది సపరేట్ చేసుకోవాలి. నేనైతే ఫ్లవర్స్ అవన్నీ పిండుతానండి, ఎందుకంటే సగం ఆయిల్ వాటికే పోతుందండి. అవి పిండకపోతే మనం 3 బాటిల్స్ తీసుకున్న ఆయిల్ ఓన్లీ 1 బాటిల్ మాత్రమే వస్తుంది. నేను 3 బాటిల్స్ తీసుకున్నా కదండి, నాకైతే 2.5 బాటిల్ మాత్రమే వచ్చింది. నేనైతే అదే కోకోనట్ బాటిల్లో వాటి మూత తీసి అందులోనే స్టోర్ చేసుకున్నానండి. మీరైతే గ్లాస్ బాటిల్లో లేకుంటే ఏదైనా డబ్బాలో స్టోర్ చేసుకోవచ్చు. కాటన్తోని అంటుకుంటే స్కాల్ఫ్ అనేది మంచి అబ్జర్వ్ అవుతుందండి. నా దగ్గర ప్రస్తుతం కాటన్ లేక నేను హ్యాండ్తోనే అంటుకుంటున్నాను. హెడ్ అనేది బాగా మసాజ్ చేసుకుంటూ ఉంటే మన హెడ్లో ఉన్న బ్లడ్ అనేది బాగా సర్క్యులేట్ అవుతుంది. మనము ఆయిల్ పెట్టుకునే ముందే కోంబ్ అనేది చేసుకోవాలి. ఆయిల్ పెట్టుకున్న తర్వాత కోంబ్ చేసుకుంటే ఆయిల్ అనేది మొత్తం కోంబుకే ఇంకుతుంది. ఆయిల్ అంటుకున్న తర్వాత నెక్స్ట్ డే తలస్నానం చేయాలి. తలస్నానం చేస్తే మన హెయిర్స్ అనేది చాలా సిల్కీగా అవుతుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి.